హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ అయోధ్యది చూసారా లేదా? అసలు మా జర్నీ అంతా ఏంటోనండి, రిస్క్ రిస్క్గానే ఉంది. Agra కంటే ముందు ఒక స్టాప్ వచ్చింది, అదే Agra అనుకొని మేము దిగిపోయాము. దిగిపోయిన తర్వాత మాతో పాటు దిగిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ట్రైన్ ఎక్కుతూ ఉన్నారనమాట. అదేంటి వీళ్ళందరూ ట్రైన్ ఎక్కుతున్నారు ఏంటి, అయినా Agra స్టేషన్ ఎంత చిన్నగా ఉంది ఏంటా అనుకుంటా ఉన్నాను. ఇంకా లాస్ట్ ఇక ట్రైన్ కదిలిద్దు ఇంకొక వన్ మినిట్లో అనగానే గబగబా ట్రైన్ ఎక్కాము. అస్సలు ఖాళీ లేదు, జనాల్ని తోసుకొని ఎక్కాము. ఇక ఆ హడావిడిలో ఏమైపోయిందంటే రైస్ కుక్కర్ మీద మూత పోయింది, అది మేము అక్కడ చూసుకోలేదు. Agra స్టేషన్లో దిగాము, వెంటనే టూ మినిట్స్లో వచ్చేసింది. ఇంక ఇక్కడ ఆటో వాళ్ళు అయితే వచ్చేసారు, మేము తీసుకెళ్తాము రూమ్ చూపిస్తాము అని చెప్పి. ఇంక అసలు వాళ్ళు వదలలేదండి, జిడ్డు కంటే దారుణంగా. వాళ్ళ వల్ల మాకు చాలా లాస్ అయ్యింది. అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు మా దగ్గర అంతా తీసేసుకున్నారు. నిజంగా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి వాళ్ళతో అస్సలు వెళ్ళకూడదండి. తెలిసి తెలిసి కూడా మేము వెళ్ళిపోయాము అనుకోకుండా, ఇంకా తెలియదు కదలే మంచిగా మాట్లాడుతున్నారని చెప్పి. మంచిగా ఉంటానే ముంచుతారు కదా, అలాగనమాట. మమ్మల్ని బాగా ముంచేశారు. అసలు ఎందుకు ఏంటి అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా రూమ్కి తీసుకెళ్లారు, రూమ్కి వెళ్ళిపోయి ఇంకా అందరం కూడా ఫ్రెష్ అయిపోయాం ఫాస్ట్ ఫాస్ట్గా.
హలో ఎవ్రీవన్, రూమ్ తీసుకున్నాం. రూమ్ అంతా గందరగోళంగా ఉంది. మేము రెడీ అయితే వెళ్తున్నాము. టైం ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయింది, లెవెన్ అయిపోయింది. ఈ రోజు ఏంటంటే తాజ్మహల్ పుట్టిన తాజ్మహల్కి బర్త్డే అంట. సో ఏదైనా సరే మేము స్పెషల్ డేస్లోనే వస్తున్నాము. అందరు రెడీ అయ్యి కిందకి వెళ్ళారు, లేట్ నేనే. అవి పడుకొని ఉన్నాడు. డాడీ ప్లేసెస్ చూపిస్తున్నారు మనకు. మొహాలు మాత్రం చ- చండాలంగా, పెదాలే దరిద్రంగా తయారై.
మమ్మీ మమ్మీకి ఈజీ చైర్ ఉందేమో అడుగు అక్కడ.
ఆ, ఏంటి
ఈజీ చైర్లు ఇస్తారేమో అడుగు.
ఏం షేరు ఇదేనా మీరు చూసింది? పోర్ట్ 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 అని Agra పోర్ట్ పార్కింగ్ అంట ఇది.
కోట.
చాలా పెద్దగా ఉంది. ఆ, జనాలు కూడా బాగానే ఉన్నారు, పర్లేదులే, మరీ అంత దారుణంగా లేదు. దిగండి.
అక్కడ రూమ్స్ తీసుకున్నాం కదా, రూమ్స్ రెండు రూమ్స్ కూడా మేము ఈవినింగ్ కల్లా వెకేట్ చేసేలాగా సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పే చేయించుకున్నారు. దాని తర్వాత ఈ ఆటో వాళ్ళు వెళ్ళట్లేదు అనమాట ఎక్కడికి కూడాను. ఇంకా మాకైతే చెప్పారు ఇక్కడ కొన్ని ప్లేసెస్ అన్నీ మేమే తిప్పుతాము, దాని తర్వాత మేము మిమ్మల్ని మళ్ళీ ఎక్కి ఎక్కిస్తామని చెప్పి. ఇంకా అక్కడ నుంచి మేము మధుర కూడా వెళ్ళడానికి అక్కడే లోకల్గా కొన్ని బస్సులు అయితే తిరుగుతాయి, అవి బుక్ చేసుకోవాలి లేదంటే ఫుల్ అయిపోతాయి అని చెప్పేసి మమ్మల్ని హడావిడి చేసి తీసుకెళ్ళిపోయారనమాట. ఇక్కడ వీళ్ళు రెడీ అవుతూ ఉండగా ఉండగానే అక్కడికి వెళ్ళి మేము బుక్ చేస్తే వాళ్ళు ఏం చేశారు, నెక్స్ట్ రోజు ఢిల్లీలోకి రూమ్స్ కూడా బుక్ చేశారు. ప్రతిదీ కూడా మాకు చాలా ఎక్కువ అమౌంట్ తీసుకున్నారు. అది మాకు తర్వాత తెలిసిందనమాట, అప్పుడు తెలియలేదు.
ఇంకా చాలా అమౌంట్ కట్టించేసుకున్నారు. ఇంకా అది అయిపోయినాక మళ్ళీ నేను రూమ్కి వచ్చి అన్నం అది కుక్ చేసుకొని తినేసి ఇంకా రెడీ అయిపోయి ఇదిగోండి రెడ్ ఫోర్ట్, Agra ఫోర్ట్ దగ్గర అయితే దిగాము. అసలు ఇక్కడైతే చాలామంది ఫారినర్సే ఉన్నారండి. ఎంత పెద్ద కోట ఇది. లోన్ అంతా కూడా మీకు చూపిస్తాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కొంచెం ఓపిక్గా చూడండి. అసలు జర్నీ వ్లాగ్స్ అంతగా చూడరు ఎందుకనో మరి నాకు తెలీదు. బట్ ఇవి బాగుంటాయి కదా, ఎంతసేపు ఇంట్లో ఇంట్లో ఏ కూడా బోరింగ్గా అనిపిస్తుంది కదా అని నేను ఇలా వెళ్ళానని చెప్పి మీతోటి షేర్ చేసుకుంటున్నాను. నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. చూసారు కదా, ఇక్కడ అందరూ కూడా చాలామంది ఫారినర్స్ ఉన్నారు. ఇక్కడ దీనికి ఎంట్రన్స్ టికెట్ ఫిఫ్టీ రూపీస్, అది తీసుకొని మనం లోన్కి అయితే వెళ్ళాలి. ఇంకా మా అమ్మ వాళ్ళు నడిచేంత ఓపిక లేదని చెప్పారు, కానీ టికెట్ తీసుకొని లోన కూర్చున్నారు. అవి పడుకుండిపోయాడు. ఇంకాసేపు మా డాడీ ఎత్తుకున్నారు.
పదండి పదండి తోసుకు పదండి. అలా కట్టుకోవడం రాదు కదా.
ఇంక ఇక్కడ నుంచి లోనకి వెళ్ళడానికి దారి అయితే అసలు ఎటు వెళ్ళాలి ఏంటో అర్థం కావట్లేదు, కానీ మనకంటే కూడా ఫారినర్స్ చాలా మంది ఉన్నారు. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చాలా వెరైటీ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. అంటే అవి పీకేస్తారని చెప్పి ఇంకా మెస్ లాగా వేసేసి లోనకి పెట్టేశారు. ఇంకా వాటర్ అదంతా కూడా చక్కగా ఉంది. అసలు ఆ ఫ్లవర్స్ నాకు చాలా బాగా నచ్చాయి. అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇలాంటి ఫ్లవర్స్ నేను అసలు ఎక్కడా చూడలేదు, అందుకే మీకు కూడా చూపిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా చూడండి, ఇలాంటివి మనము ప్రతి చోట కనిపించవు. చాలా పెద్దవి హైబ్రిడ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అలాగా చాలా పెద్ద పెద్దవి సన్ఫ్లవర్సా మరి పేర్లు కూడా నాకు తెలీదు, బట్ చాలా చాలా బాగున్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. అదే మెస్ లేకపోతే మాత్రం ఒక్క పువ్వు కూడా ఉంచరండి చెట్టుకి. తెలుసు కదా, ఆడాలంటేనే ఇంకా పువ్వులు చూడగానే కోసుకోవాలనిపిస్తుంది. నేనే నేనైనా అంతే, అందుకని ఇలా చేయడమే మంచిది, అట్లీస్ట్ చూసుకోవచ్చు. ఇవి చాలా రోజులే ఉంటాయి అనుకుంటా, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంతలోపు అవి నిద్ర లేచిపోయాడు.
ఇప్పుడు తీసి తీ. నువ్వెక్కడున్నావు? అవునా?
అక్కడ హాలు ఎన్ని.
ఇంకా నిదానంగా వెళ్తూ ఉన్నాము. అయితే ఈ ఫోర్ట్ అంటే ఏంటి, ప్యాలెస్ అంటే ఏంటి, అసలు ఏంటి తేడా అనేది నాకు నిజంగా తెలీదు. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే నాకు కింద కామెంట్స్లో చెప్పండి. మీరు Agra వెళ్ళారా, తాజ్మహల్ చూసారా అనేది కూడా చెప్పండి.
నిజానికి ఈ వీడియోస్ చాలా రోజులు నాకు పెండింగ్ అయిపోయింది, నాకు హెల్త్ ఇష్యూ రావడం వల్ల. లేకపోతే ఎప్పుడో వచ్చేసి అసలు వ్లాగ్స్ కూడా నేను ఏమీ షూట్ చేయట్లేదు, అంత హెల్త్ నాకు అస్సలు సహకరించకపోవడం వల్ల. ఇక్కడ అయితే ఆ జర్నీ అంతా కూడా బాగా ఎంజాయ్ చేసాంలే కానీ ఇంకా తర్వాతే పడిపోయాము. ఇంకా ఆటో వాళ్ళు మమ్మల్ని ముంచేశారని చెప్పాను కదా, వాళ్ళు రూమ్ దగ్గర కానీ ఆటోకి కానీ బస్సెస్ ఛార్జెస్, నెక్స్ట్ రోజు మేము స్టే చేసే రూమ్స్కి అన్నిటికి కూడా చాలా ఎక్కువ రేట్ వేయించుకొని వాళ్ళు కమిషన్ తీసుకున్నారు. అందుకని ఎప్పుడైనా కానీ మీరు బయటికి వెళ్ళినప్పుడు దయచేసి ఇలా ఆటో వాళ్ళని అస్సలు నమ్మొద్దు, మీ సొంతంగానే మాట్లాడుకొని వెళ్ళడం బెటరు. మళ్ళీ వాళ్ళు ఏదో మంచోళ్ళలాగా మీకు అని చేస్తున్నాము చెల్లి అది ఇది అని చెప్పి మాట్లాడారనమాట. అంతా మోసమేనండి. బయటికి వెళ్ళినాక మనకు తెలిసిన వాళ్ళే మనతో సరిగా ఉండరు, అలాంటిది మనం ఎవరో ముక్కు మొహం కూడా తెలియని వాళ్ళు మనకి మన కోసం ఆలోచించి మనకు మంచి చేస్తారనేది ఏం కరెక్ట్ కాదు. ఈ రోజుల్లో అస్సలు నమ్మకూడదండి మనుషుల్ని, అంత దారుణంగా ఉన్నారు. అది ఇంకా మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి రిస్కులు తీసుకోకుండా ఇలాగా ఎవరి మోసంలో పడకుండా ఉండడానికే నేను చెప్తున్నాను. ఇంక ఇక్కడ అంతా కూడా గార్డెనింగ్ చాలా బాగుంది, చుట్టుపక్కలంతా కూడా చాలా బాగా గార్డెనింగ్ చేశారు. ఈ మెయింటెనెన్స్కే చాలా అవుతుంది కదా. ఇక్కడ ఉడత అయితే చేతుల మీదకి ఎక్కుతుంది ఇక్కడ ఒక చోట, ఇంకా అలా చూస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ అంతా కూడా పెద్దగా ఉంది కదా, దీని లోపల పైకి వెళ్ళడానికి ఉందన్నమాట. అసలు ఎటు నుంచి ఎటు వెళ్ళాలనేది ఒక ఐడియా అయితే లేదు. ఇక ఇక్కడ వీడియోగ్రాఫర్ వచ్చేసి మా బుజ్జత్తయ్య అనమాట. అందుకనే ఆమె ఇష్టం ఆమె ఇష్టం వచ్చినట్టు తీస్తుంది, అంతా కవర్ చేయాలంట, మమ్మల్ని మాత్రం తీయట్లేదు. నేనే కెమెరా అనుకుంటా కదా, అప్పుడప్పుడు నేను కెమెరా ముందుకు వచ్చి నన్ను తీయండ్రు అంటే వాళ్ళేమో అబ్బే నన్ను మాత్రం తీరు, చుట్టుపక్కల అంతా తీస్తూ ఉంటారు. ఇంకంతే, అట్లీస్ట్ అదేం తీస్తున్నారు కదా. బట్ హ్యాపీ, అందరం కూడా మంచిగా వెళ్ళాము. ఇంకెంత టైం స్పెండ్ చేయాలంటే వీళ్ళందరితో కూడా నాకు విడిగా అయితే కుదరదు కదా. ఇంక ఇట్లాగా బాగుంది అది అటు చూడు అటు చూపించు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ పాతకాలపు బావి ఉంటుంది కదా, వాటర్ అదైతే ఉంది, చాలా పెద్దగా ఉంది. దీనికైతే పైన ఇలా మెస్లా వేసేసారు. ఇదిగోండి చూడండి, చాలా అడుక్కి నీళ్లు కూడా ఉన్నాయి. చాలా పురాతనమైన బావి, చాలా పెద్దది. మన కాలంలో కూడా అంత పెద్ద పెద్దవి లేవు. ఇక ఇలాంటి కట్టడాల దగ్గరే ఉంటాయి.
ఉడతలు ఇందాక ఒక ఆయన అయితే ఉడత చేతిలో పెట్టుకొని, అమ్మో వద్దు నాయన, అగో నాన్న ఉడతా, అవి అదిగో ఉడతా ఉడతా ఉడతా.
మనుషులు మనుషులకి అలవాటు పడ్డాయి.
ఎక్కడికి వెళ్ళావు? రెడ్ ఫోర్ట్కి వచ్చాను. నిదట్లో రెడ్ ఫోర్ట్కి తెచ్చేసారు వీళ్ళు నన్ను.
ఇక్కడ నిర్మాణం జరుగుతున్నట్టుంది.
ఎక్కడ మెట్లు ఎక్కాలన్నారుగా.
ఏమని చెప్పింది చూసాను, మేము చూసాము.
అంటే అంతా పోర్ట్ అంతా జస్ట్ గోడలు, పాతకాలం ఇదంతా. ఇది ఎటు ఏం వెళ్ళాలో తెలియట్లేదు కానీ తిరుగుతున్నాం మొత్తానికి అందరం కలిసి. వస్తున్నా నాన్న. ఇదేంటిది అదవరి కాలంలో డాడీ ఏంటిది ఇది? పిరంగి బాంబు, ఎంత పెద్దగా ఉందో ఇది. అదిగో చూసారా?
ఏ నువ్వేంటి ఎక్సర్సైజ్ చేస్తున్నా? ఏ అబ్బా పుష్పలా నడుతున్నావేంది? అదే పుష్ప త్రీ. ఆహా అబ్బా పడే పడిపోతావు అమ్మా.
ఇదిగో మెట్లు ఇక్కడ ఎక్కుతున్నారు.
లోనకి ఇక్కడ ఉన్నాయి ఆ మెట్లు. ఇక్కడ ఒక ఫోటో దిగుదాం డాడీ. ఇంకా నయ్యం దిగే వాళ్ళంగా. అలాగే నేను వీడియోలో ఉన్నాగా. ఎవరయ్యా కమ్కమ్? అందరు కమ్కమ్మా. వస్తున్నాను తల్లి. అదే అటుకు దారి ఉన్నట్టుంది, వీడియో పట్టుకో. అమ్మమ్మ అత్తో మమ్మల్ని తీయత్తో,
ఆ. <laughs>
మమ్మల్ని తీయత్తో. తీసింది అత్త, అన్ని తీసింది. మమ్మల్ని తీయత్తో.
Hi hello.
Hello bye bye tata see you. Ding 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 ding. అమ్మా ఎన్నిసార్లు చూపిస్తా దాన్ని, జనాలు తిట్టుకుంటారు.
ఆ.
ఎంతసేపు చూపిస్తారా బాబు, మమ్మల్ని చూపింటారు అంటే.
ఇదిగో
అదిగో మనము
ఇదిగో హాయ్ హలో.
డింగ్ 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 డింగ్.
ఫోటోలు తెద్దాం.
తీసుకో.
ఎత్తంటే నన్ను వదిలేసి మరీ ఫోటోల కోసం వెళ్తున్నాడు ఈ పిల్లడు. ఏం చేయాలి?
జైలు వేస్తారు కదా ఇక్కడ, అక్కడ ఉంది జైలు.
ఎక్కువ తెలుగు ఇంగ్లీష్ వాళ్ళే ఉన్నారు ఇక్కడ. Agra ఫోర్ట్ అంతా ఇదంతా ఆ కాలంలో కట్టిన కట్టడాలు అవి చూడడమే, ఇంకేం లేదు. వెరైటీ వెరైటీగా ఉంటాయి అంతే. ఏంటో అందరు కట్టకట్టుకొని వెళ్తున్నారు అటు. ఎటు నుండి వచ్చాం డాడీ మనం? అటు నుండేనా? ఆ గోడ బయట నుంచేనా?
ఎటు నుండి వచ్చాను తెలియదు.
ఓ రైల్వే ట్రాక్ మనం ఇందాడ ఎక్కాము దీని మీదకి.
ఉమ్.
యమునా యమునా అన్నారు చూడు. తాజ్మహల్ భలే కనపడుతుంది,
ఉమ్.
మొత్తం ఎడారే. తాజ్మహల్ సూపర్గా ఉంది
మనం ఇటు నుంచి రా
చూసారా?
రండి.
దాన్ని మళ్ళీ దగ్గరికి వెళ్ళి దేవుడా. కానీ అదివరకు రోజుల్లో ఇంత పెద్ద పెద్ద కోటల్లో ఆ రాజులు రాణులు ఎలా ఉండేవాళ్ళు తల్లు. ఏ మూలన ఎవరున్నారో కూడా తెలియదు కదా.
ఫస్ట్ వందలు పోతున్నారు అప్పుడు బతికారు రాజుల కింద.
మనమేమో ఇప్పుడు నాలుగు బెడ్రూమ్లు ఇంట్లో ఉండాలంటేనే భయం వేస్తుంది. ఇగో ఇది కూడా ఏంటిదో. ఇందాక మనం అటు వచ్చామా?
ఇటు అసలు రాలా,
ఇది వేరేది కదా అసలు.
వేరే.
అసలు బయటికి ఎలా వెళ్తామో కూడా అర్థం కావట్లా నాకైతే.
కదా ఇందాక మనం
ఇటు రాలేదు అత్త మనము.
మనం తీసుకెళ్ళాం.
డిస్టెన్స్ ఫ్రమ్ రైలింగ్. ఇది కూడా ఏంటో కోటలు. ఇవన్నీ మీటింగ్ హాల్స్ ఏమో, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి సభలో సమావేశాల కోసం.
ఆ,
చేసేవాళ్ళు
ఆ,
నటాకాడే కదా నాట్యం,
ఆ ఇంగ్లీష్ ఆమెని నలిపేస్తున్నారు ఫోటోలు ఫోటోలు అని.
కాడే కదా నాట్యం చేసి మొబైల్ పెట్టాలి. డ్యాన్స్ డ్యాన్స్ కాదు ఇదంట.
బైక్ మమ్మల్నేది నేను అంత కవర్ చేసా.
తీతనా మిమ్మల్ని ఎవళ్ళ తీస్తారని అటు వెళ్ళారు, వీళ్ళు అడ్డం ఉన్నారు, ఎడ తెస్తారు?
ఏం బ్రిడ్జ్ అది?
ఆరుగు. హాయ్. ఇదిగో.
నేను ఇటు వస్తుంటే నువ్వు నా చుట్టూ తిరుగుతావే. అరే
ఓకే.
ఇదంతా కూడా అంతా మహల్స్ అవే, అంత రూమ్స్ అలాంటివి అయితే మనకు అసలు చూపిరు కదా.
రాజు కృష్ణదేవరాయల టైంలో ఇవన్నీ కూడా మనం బెంగళూరులో చూసాం చూడు, బెంగళూరు ప్యాలెస్, మైసూర్ ప్యాలెస్.
అదేలే, అసలు ఇంత పెద్ద పెద్ద వాటిలో అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు. ఆ మైసూర్ ప్యాలెస్ అమ్మో అది చాలా పెద్దది.
ఆ, మైసూర్ ఆహా, మైసూర్ కాదు, బెంగళూరు ప్యాలెస్ చూడలా?
ఉమ్, చూసాంగా అప్పుడు జనాలు అసలు ఎంత ఇదిగా ఉన్నారు. అక్కడ రాణులు రాజులు పెట్టుకునేవి కూడా ఉన్నాయి.
ఏ రాజులే
ఇదేంటి ఒత్త కోటలో చుట్టూ తిరుగుతున్నాం అంతే.
కోట ఇది అంతే. ఇది స- ముస్లిం కట్టించింది ఇది.
అదేలే, ఇది తాజ్మహల్ కూడా ముస్లిమ్సే కదా
ముస్లిం రాజులప్పుడు ఆ, పెట్టాడు షాజహాను రాజు, షాజహాను రాజు.
ఇది పాలించడానికి.
ఇది అంతా కూడా కట్టించి.
ఓవరాల్గా ఫోర్ట్ అంతా కూడా చూసేసాము. చాలా టైం ఇక్కడే పట్టేసింది. అమ్మ వాళ్ళు బయటే కూర్చొని ఉన్నారు, ఇంకో పెద్దమ్మను అమ్మ. మేము ఇక్కడే వన్ అండ్ హాఫ్ అవర్ పైనే టైం వేస్ట్ చేసాము. గబగబా చూసి ఉండాల్సింది. దాని తర్వాత మాకు ఎక్కువ టైం లేకుండా అయిపోయింది అనమాట. అప్పుడు తెలియలేదు, ఫస్ట్ కదా ఉత్సాహంతో ఎక్కువ ఎక్కువసేపు చూస్తా కూర్చున్నాము, వెరైటీగా ఉంది కన్స్ట్రక్షన్స్ అదంతా అని చెప్పేసి. ఇంక ఈ పురాతన కట్టడాల కోసమే ఇవన్నీ చూడడానికి అనమాట. ఇంక దీనికి ఎంట్రన్స్ టికెట్ అని, మెయింటెనెన్స్ అని, అండ్ ఫుడ్ కూడా అసలు ఎలో లేదు. లోపలికి ఓన్లీ ఫీడింగ్ బాటిల్స్ అయితే మాత్రమే ఎలో లేదంటే ఇంకేమీ ఎలో లేదు. ఇంక మేము అన్ని ఫుడ్ తెచ్చుకొని కూడా ఇంకా బయట అక్కడ కౌంటర్ అయితే ఫ్రీ కౌంటర్ ఉంది, అక్కడైతే పెట్టేసి ఇంకా వచ్చేసాము. ఓన్లీ మొబైల్స్ వరకే అలా ఉంది, వాటర్ బాటిల్ ఒకటి అలా ఉంది, కానీ ఫుడ్ అయితే ఏమీ అలో లేదు. ఇంకా అంతా చూసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. అసలు చాలా పెద్దగా ఉంది, ఎటు నుంచి ఏంటి ఎలాగా అనేది కూడా కొన్ని కొన్నిసార్లు అర్థం కాదనమాట.
మా అమ్మ అయితే ఇంత తిరగలేదు కాబట్టి ఇంకా రిస్క్ చేయడం ఎందుకని చెప్పి మేము తీసుకొని రాలేదు. ఇంకా ఇక్కడ చక్కగా బాగా టైం స్పెండ్ చేసాము, ఇంకా ఎక్కువసేపు చూసాము. బట్ ఓకే, హవి అయితే మంచిగా ఆడుకున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు. అప్పటికి చాలా యాక్టివ్గా ఉన్నాడు. అసలు నిజంగా ఇంటికి వచ్చేదాకా కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇంటికి వచ్చిన తర్వాతే పిల్లోడు బాగా సిక్ అయిపోయాడు అనమాట. ఇంటికి వచ్చేంత వరకు చాలా చాలా మంచిగా సహకరించాడు. ఇది వాళ్ళ నాన్న చెన్నైలో తీసుకొచ్చిన డ్రెస్, అప్పుడు ఒకసారి తెచ్చాడు కదా షాపింగ్ చేసి సంక్రాంతి టైంలో, ఆ డ్రెస్ ఈ జర్నీలో వేసాను అనమాట. బాగుంటుందిలే Agra లో తాజ్మహల్ దగ్గర అని చెప్పేసి.
బాయ్.
ఇక్కడ ఫారినర్స్ మా అత్త వాళ్ళని ఫోటోలు తీసుకుంటామని చెప్పి అడిగారు అనమాట.
Please smile. Where are you from? తల్లి ఉడతా చెప్పు, ఉడతా అదిగో పైకి వెళ్ళింది చూడు, పైకి అదిగో.
ఎక్కింది మా ఇద్దరి మీదకి ఎక్కింది, టచ్ చేసి.
ఎవరి మీదకి? అర్రే భలే సీన్ మిస్ అయ్యానే.
ఏం చేస్తాం, మీరు రావట్లే. ఇప్పుడు రెండు సార్లు వచ్చి వెళ్ళింది.
మరి వాళ్ళు మమ్మల్ని ఫోటో తీసుకుంటున్నారు.
ఏ నానా
ఉడత వచ్చింది, టచ్ చేసి వెళ్ళింది.
ఉడతా అదే
గైడ్ గైడ్ అంటున్నాం.
గైడా?
అంటే మనం చెప్పించుకుంటాం మనం.
అదేలే, ఏదో మందిరమై ఉండిద్ది. ఇంకేముంది, మళ్ళీ ఎటో వచ్చామా? వాళ్ళకి ఇన్ని దట్టుకున్నాయి. ఇందాక ఇటే వచ్చాం మనము. ఇన్ని దారులు అసలు వీళ్ళకి ఎలా గుర్తుంటాయో కానీ ఎంతెంత పెద్దగా ఉన్నాయి కోటలు. అమ్మా ఏమైంది? ఎవరు వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, మనం ఇటు వచ్చేసాం. నేను ఎత్తుకోకుండా మా నాన్నకి ఇచ్చేసాను. ఇప్పుడే ఎత్తుకున్నా కూడా ఏంటో రెండు రోజుల నుండి ఎత్తుకొని ఎత్తుకొని అస్సలు ఎత్తుకునే ఓపిక లేదు నాకు. అవి నడుస్తావా? నడుస్తావా? గుడ్ బాయ్ నువ్వు? నడుస్తావా అంటే ముమ్ము కొట్టాడు. నడుస్తాడులే చూద్దాం. నడవడంట.
దా నాన్నదా
తాత కప్పు చెప్పేశాను, ఇక నేను నడుస్తాను.
తెచ్చుకున్నారు పైన
ఎంత తీసుకున్నారు టికెట్? నలభైయా?
యాభై.
మరి నలభైయా ఉందేంటి?
చెక్క, అప్పుల్లో చెక్క.
మీరు బయటకు వచ్చారు, అటు రాలా? మీరు అటు రాలేదేంటి?
అదే అంతా వచ్చి చూసి
వెనక్కి వచ్చారా?
నువ్వు రాలేదని చెబుతుంది.
లేదు లేదు, ఉన్నా. వెళ్ళిపోదాం ఇంకా.
హాయ్ హలో.
పోర్టు మొత్తం చాలా పెద్దది, కానీ వాళ్ళకి అప్పటి రోజుల్లో ఎలా గుర్తుండేదో అని డౌట్ నాకైతే. మనకు ఒక దానిలోకి వెళ్తేనే ఇంకోటి గుర్తు రావట్లా. అంటే వాళ్ళు ఇంకా అంత పెద్ద పెద్ద అట్లు ఉండి వాళ్ళకి అలవాటు అయిపోయి ఉండిద్ది.
దానిలో ఏముండిద్దో కూడా అక్కడ ఉండి శాసించగలిగేవాడే రాజ్యం ఎవరైనా.
అంతేలే, రాజ్యాన్నే శాసించాలి కదా.
ఇల్లులోనే
ఈ పెద్ద మనిషి ఏమో నడుస్తాడంట, ఎత్తుకుంటే ఊరుకోవట్ల.
చెయ్యి నానా.
కాల్ చేశారు. ఎక్కడ అసలు సిగ్నల్స్ లేవు లోపల, నెట్ రావట్లా. ఏమవ్వట్లా, ఇక్కడ సిగ్నల్స్ లేవు. అమ్మ కమ్ కమ్మను అమ్మమ్మ, కమ్ కమ్ అమ్మమ్మ, కమ్ కమ్.
లోపలికి వెళ్ళేటప్పుడే ఫోటోలు అయితే తీయించుకొని వెళ్ళాము. ఇంకా బయటకు వచ్చేసరికి వాళ్ళు ఫోటోలు ఇచ్చేసారు. ఇంకా ఆటో వాళ్ళకి కాల్ చేసాము, వాళ్ళు వస్తే మేము ఇంకా రిటర్న్ అయిపోతాము. ఇక్కడ కౌంటర్లో అయితే పెట్టాం కదా లగేజ్, అది కూడా తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము.
ఎండ బాగానే ఉంది.
ఇంక ఇక్కడ కొంచెం షాపింగ్ అది చాలా చీప్ అండి. అసలు ఎంత తక్కువ అంటే వాళ్ళు రెండు వందలు చెప్తే మనం యాభై రూపాయలు అడిగిన ఇరవై రూపాయలు అడిగినా కూడా ఇస్తున్నారనమాట. ఇక్కడ ఈ పన్నెండు జ్యువెలరీ ఇవన్నీ కలిపి కూడా ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్. ఆ తాజ్మహల్ అయితే హండ్రెడ్ చెప్పారు, ముప్పై రూపాయలకు కూడా ఇస్తానన్నారనమాట లాస్ట్కి.
వంద కడగండి.
మరీ టూ మచ్. చాలా అంటే చాలా బార్గెన్ చేయాలి ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రము. ఇక బాగా ఫుల్ ఆకలిగా అనిపిస్తే కొంచెం మాజా అది తీసుకొని తాగుతున్నాము. ఇక్కడ వీళ్ళు మాత్రం షాపింగ్లేనండి బాబు, అస్సలు వదలట్లేదు. ఇంకా ఆటో అతను వచ్చేసాడు, ఇంక మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇప్పుడు తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్తాము. ఆల్రెడీ వీడియో లాంగ్గా ఉంది కాబట్టి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది.
అభి కిధర్ జాతే భాయ్
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తాజ్మహల్?
Bye bye.